Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇంతకుముందు 4 భీమవరం richvattam పిల్లలు లక్కీ డ్రా పెట్టాను ఫ్రెండ్స్. అది లైవ్ తీస్తున్నప్పుడు ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అయిపోయింది నెట్వర్క్, అందుకే అది ఇబ్బంది అయింది. నెక్స్ట్ టైం నుంచి అలా జరగకుండా ఒక పక్కన లైవ్ ఇంకో పక్కన వీడియో తీసేలాగా ప్లాన్ చేస్తున్నాము. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఇది వచ్చేసి అబ్రాస్ పుంజు, హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3.5 kgs above ఉంటుంది ప్రెజెంట్. ఇది మ్యాక్సిమం 5 kgs వరకు పెరుగుద్ది. ఇది పెద్దొడ్లో పుంజు ఫ్రెండ్స్. ఇది పట్టపిల్లప్పుడు తెచ్చుకున్నాము. దీన్ని లక్కీ డ్రాలో పెడుతున్నాము. ఈచ్ వన్ టోకెన్ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. ఈ పుంజు వచ్చేసి పూర్తిగా వెయిట్ గెయిన్ అయితే 5 kgs వరకు అవుద్ది. దీని తండ్రి అయితే 5 kgs పైనే ఉంటుంది. ఈ పుంజు అయితే ప్రజెంట్ అయితే రెడీ టు ఫైటే. కాకపోతే కొంచెం పెద్ద పందాలు వేసే వాళ్ళు అయితే కాస్త బలాలు తగ్గుతాయి. బలాల్లో పెట్టుకుని వేసుకుంటే బెటర్. ఒక నెల రోజులు అలా బలాలు పెట్టుకుని వేసుకుంటే బాగా వస్తుంది. ఈ లక్కీ డ్రా వచ్చేసి ఈరోజు డేటు ఏప్రిల్ 30 నుంచి మే 4వ తారీఖు ఈవినింగ్ లక్కీ డ్రా తీస్తాను ఫ్రెండ్స్. ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి గూగుల్ పే are PhonePe చేసి ఆ స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్లో షేర్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు. వాట్సాప్లో మనీ సెండ్ చేసిన స్క్రీన్ షాట్తో పాటు మీ నేము, విలేజ్ నేము కూడా సెండ్ చేయండి ఫ్రెండ్స్. కొంతమంది 2 టోకెన్లు తీసుకోవచ్చా, 3 టోకెన్లు తీసుకోవచ్చా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఒక పేరు మీద ఒక టోకెన్ మాత్రమే తీసుకోండి. ఈ లక్కీ డ్రా విన్నర్ని అనౌన్స్ చేసేది మే 4వ తారీఖు శనివారం ఈవినింగ్ 5 గంటలకి లైవ్లో విన్నర్ని అనౌన్స్ చేస్తాము. లైవ్ నోటిఫికేషన్ మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈచ్ వన్ టోకెన్ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. దయచేసి ఒకళ్ళు ఒక టోకెన్ మాత్రమే తీసుకోండి ఈ లక్కీ డ్రా వరకు అయితే. ఈ లక్కీ డ్రాలో ఈ పుంజు విన్ అయిన విన్నరు డైరెక్ట్గా మా ఫామ్కి విజిట్ అయ్యి పుంజుని తీసుకెళ్ళొచ్చు. లేదు దూరంగా అయితే మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తాము, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. ఈ lucky draw only 5 days conduct చేస్తున్నాము. పేమెంట్స్ విషయానికి వచ్చి ఈరోజు డేట్ వచ్చేసి 30 ఏప్రిల్లో ఈరోజు మార్నింగ్ నుంచి మే 4 మధ్యాహ్నం 2 వరకు మాత్రమే పేమెంట్లు యాక్సెప్ట్ చేస్తాము. అదే రోజు ఈవినింగ్ 5 o'clockకి మన ఛానల్లో లైవ్లో విన్నర్ని అనౌన్స్ చేస్తాము. లైవ్ నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మన ఛానల్లో sales వీడియోలు పెడతాం జరుగుతుంది. దానికోసం కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.